సంక్రాంతి పండుగ పిల్లలకు సెలవులుండడంతో చాలా మంది ప్రయాణాలు చేస్తారు. ఇదే అదునుగా దొంగలు చేతివాటం ప్రదర్శిస్తారు. ఊళ్ళకు వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలని, ముందస్తు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సైబరాబాద్ డీసీపీ క్రైమ్ నరసింహ కొత్తపల్లి అన్నారు.
సంక్రాంతి పండుగ దృష్ట్యా చోరీల నియంత్రణకు అన్ని చర్యలు చేపట్టామని, ప్రజలను అప్రమత్తం చేస్తున్నామన్నారు. రాత్రి వేళల్లో వీధుల్లో గస్తీ ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ విషయంలో సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని డీసీపీ క్రైమ్స్ ప్రజలకు పలు సూచనలు చేశారు.
ప్రజలందరికీ సైబరాబాద్ పోలీసు వారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఊరు వెళ్లాల్సి వస్తే మీ విలువైన బంగారు, వెండి ఆభరణాలు, డబ్బులు బ్యాంకు లాకర్లలో భద్రపరుచుకోండి. సెక్యూరిటీ అలారం మరియు మోషన్ సెన్సార్ను మీ ఇంటికి సెంట్రల్ లాక్ సిస్టమ్ గల తాళాన్ని అమర్చుకోవడం మరిచిపోకండి. తాళం వేసి ఊరికి వెళ్లాల్సి వస్తే మీ స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారాన్ని ఇవ్వండి. మీ కాలనీలో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్కు గాని, డయల్ 100కు కానీ సమాచారాన్ని అందివ్వండి. మీ వాహనాలను మీ ఇంటి ఆవరణలోనే పార్క్ చేసుకోండి. మీ ద్విచక్ర వాహనాలకు తప్పనిసరిగా తాళాలు వేయండి. అంతేకాకుండా చక్రాలకు చైన్స్తో లాక్ వేయడం మంచిది. నమ్మకమైన వాచ్మెన్లను మాత్రమే సెక్యూరిటీ గార్డులుగా నియమించుకోండి. మీ ఇంట్లో అమర్చిన సీసీ కెమెరాలను ఆన్లైన్లో ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండండి. ఇంటి ముందు చెత్తా చెదారం, న్యూస్ పేపర్స్ మరియు పాల ప్యాకెట్లు జమ కానివ్వకుండా చూడండి. వాటిని కూడా గమనించి నేరస్తులు దొంగతనాలకు పాల్పడతారన్న విషయాన్ని మరిచిపోకండి. మెయిన్ డోర్కు తాళం కప్ప వేసినప్పటికీ అది కనిపించకుండా కర్టెన్స్తో కవర్ చేయడం మంచిది. బయటకు వెళ్లేటప్పుడు ఇంటి లోపల మరియు బయట కూడా కనీసం కొన్ని లైట్లు వేసి ఉంచడం ఉత్తమం. మీ ఇంటి దగ్గర గల మీకు నమ్మకమైన ఇరుగు పొరుగు వాళ్లకు మీరు ఇంట్లో లేని సమయంలో మీ ఇంటిని గమనిస్తూ ఉండమని చెప్పడం మరిచిపోకండి. మీ ఇంటికి వచ్చి వెళ్లే దారులలో మరియు ఇంటి లోపల సీసీ కెమెరాలు అమర్చుకొని డీవీఆర్ కనబడకుండా ఇంటి లోపల రహస్య ప్రదేశంలో దాచుకోండి. అల్మారా మరియు కబోర్డ్స్కు సంబంధించిన తాళాలు కామన్ ఏరియా అయిన చెప్పుల స్టాండ్, పరుపులు, దిండ్ల క్రింద, అల్మారాల పైన, డ్రెస్సింగ్ టేబుల్ పైన లేదా కబోర్డ్స్లోనూ ఉంచకుండా మీ ఇంట్లోనే రహస్య ప్రదేశంలో పెట్టుకోవడం మంచిది. బంగారు ఆభరణాలు వేసుకుని బయటికి వెళ్లేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించండి. సోషల్ మీడియాలో మీరు బయటకు వెళ్లే విషయాన్ని ఇతరులకు షేర్ చేయడం మంచిది కాదు. మీరు ఇంట్లో లేని సమయంలో మీ కమ్యూనిటీ మైగేట్ యాక్సెస్ను గాని, క్యూఆర్ కోడ్ను గాని ఎవ్వరికీ ఇవ్వకండి. సైబరాబాద్ పోలీసు వారి సూచనలు పాటించండి. మీ ఇంటి రక్షణ కోసం భద్రతా చర్యలను తీసుకోండి.